తెలుగు భాషాభిమానులకు, సాహితీ ప్రియులకు, మిత్రులకు సరదాగా నేర్చుకుందాం ఛానల్కి స్వాగతం. మనం సరదాగా నేర్చుకుందాం ఛానల్లో కాళహస్తీశ్వర శతకంలోని పద్యాలను చదువుకుని వాటి యొక్క తాత్పర్యాన్ని తెలుసుకుంటున్నాం. అందులో భాగంగా ఈరోజు మరికొన్ని పద్యాలను, వాటి వివరణను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాళహస్తీశ్వర శతకంలోని 6వ పద్యాన్ని చదువుకుని దాని తాత్పర్యాన్ని చెప్పుకుందాం. స్వామి ద్రోహము చేసి వేరొకని కొల్వంబోతినో, కాక నే నీ మాటల్ విననొల్లకుండితునో, నిన్నే దిక్కుగా చూడనో, ఏమి ఇట్టి వృధాపరాధినగు నన్నీ దుఃఖవారాసి వీచి మధ్యంబున ముంచియుంపదగునా శ్రీకాళహస్తీశ్వరా. ఈ పద్యంలో ధూర్జటి మహాకవి ఆ పరమేశ్వరుని, శ్రీకాళహస్తీశ్వరుని ఈ విధంగా వేడుకుంటున్నాడు. పరమేశ్వర, నిన్ను కాదని స్వామిద్రోహము చేసి మరొక దేవుని సేవించబోయితున్నా, పోని నీవు చెప్పిన వేదవాక్యములందు ప్రమాణబుద్ధి లేక నిరాదరణ చేసి నాస్తికుండనైతినా, నిన్నే దిక్కుగా భావించలేదా? ఏ అపరాధము చేయని నన్నీ సంసార దుఃఖ సముద్రంలో ముంచి చూచుచూ వినోదించుట నీకు న్యాయమా? నన్ను ఉద్ధరించుట నీ కర్తవ్యము కాదా తండ్రి అంటూ ఆ పరమేశ్వరుని వేడుకుంటున్నాడు ధూర్జటి మహాకవి ఈ పద్యంలో. అలాగే తర్వాత పద్యాన్ని చదువుకుందాం. దివిజక్ష్మారుహధేనురత్న ఘనభూతి ప్రస్ఫురద్రత్నసానువు నీ విల్లు నిధీశ్వరుండు సఖుడర్నోరాశి కన్యా విభుండు విశేషార్చకుడింక నీకెనఘనుండున్ గల్గునే. నీవు చూచి విచారింపవు లేమినెవడుపన్ శ్రీకాళహస్తీశ్వరా. ఈ పద్యంలో ధూర్జటి మహాకవి పరమేశ్వరుని ఈ విధంగా వేడుకుంటున్నాడు. కల్పవృక్షము, కామధేనువు, చింతామణి మొదలైన ఐశ్వర్యప్రదములైన వస్తువులతో నిండియున్న బంగారు పర్వతము నీకు ఇల్లు.
నవనిధులకు నాయకుడైన కుబేరుడు నీ మిత్రుడు, లక్ష్మీపతి అయిన నారాయణుడు నీ పరమభక్తుడు, అన్నియున్న నీకంటే ఘనుడెవ్వడు? వీరిలో ఏ ఒక్కరితోనైనా చెప్పినా నా దారిద్ర్యమును తీర్చగల సామర్థ్యము నీకున్నది. అయినను ఆ పని చేయవు. నిన్ను మరచిపోవుదనని భయమా? నా ఎడల నీ అనుగ్రహ దారిద్ర్యము తీర్చువాడవు నీవే తప్ప ఇంకెవరున్నారు స్వామి అంటూ వేడుకుంటున్నాడు ధూర్జటి మహాకవి ఈ పద్యంలో. అలాగే తరువాతి పద్యాన్ని చదువుకుందాం. నీతో యుద్ధము సేయనోపన్ కవితా నిర్మాణ శక్తిన్ నిన్నున్ ప్రీతున్ చేయగలేను, నీ కొరకు తండ్రిన్ చంపగాజాలన్ నా చేతన్ రోకట నిన్ను మొత్త వెరతున్, చీకాకు నా భక్తి ఏ రీతిన్ నాకిక నిన్ను చూడగలుగున్ శ్రీకాళహస్తీశ్వరా. ఈ పద్యంలో ధూర్జటి మహాకవి పరమేశ్వరుని కాళహస్తీశ్వరుని యొక్క పరమ భక్తులను గూర్చి చెప్తూ తన గురించి కూడా తాను ఇందులో వాళ్ళతో పోల్చుకుంటున్నాడు. నీతో యుద్ధము సేయనోపన్, పరమేశ్వరుడితో యుద్ధము చేసి ఆయన మెప్పును పొందలేను. ఎవరు ఇలా పరమేశ్వరుడితో యుద్ధం చేసింది అంటే అర్జునుడు అరణ్యవాసంలో ఉన్నప్పుడు పాశుపతాస్త్రం సంపాదించడం కోసం తపస్సు చేస్తూ ఆయన యొక్క శక్తిని పరీక్షించదలిచి పరమేశ్వరుడు అతనితో కిరాతుడు ఒక వేటగాని బోయవాడి రూపంలో వెళ్ళి అర్జునునితో యుద్ధం చేస్తాడు. చివరకు ఆ పరమేశ్వరుని బలమును శక్తిని గ్రహించి నీతో మరి యుద్ధం చేయలేని పరమాత్మ అంటూ ఆయన కాళ్ళపై పడితే ఆయన క్షమించి అర్జునునికి పాశుపతాస్త్రాన్నిచ్చి ఆయన్ను గౌరవిస్తాడు. ఇలా అర్జునునితో యుద్ధం, ఇలా పరమేశ్వరుడు అర్జునునితో యుద్ధం చేసిన సంఘటన ఈ ధూర్జటి అలా చెప్తున్నాడు ఇందులో. నీతో యుద్ధము చేయనోప, అర్జునుని వలె నీతో యుద్ధము చేయలేను. అలాగే కవిత నిర్మాణ శక్తిన్ నిన్ను ప్రీతున్ జయగలేను. ఇందులో ఏం చెప్తున్నాడంటే పూర్వం పాండ్యరాజ్యంలో నత్కీరుడు అనే పండితుడు ఉన్నాడు. ఆ రాజాస్థానంలో ఆయనే గొప్ప పండితుడిగా చలామణి అవుతుండేవాడు.
ఆ రాజాస్థానంలో ఒక శంఖపీఠం ఉండేది. అది ఎవరైతే కవితాశక్తి కలిగిన మంచి పండితులు వస్తారో, వాళ్ళ తాలూకు కవితాశక్తితో మెప్పిస్తారో వారికి కూర్చోవడానికి ఒక స్థానాన్ని పెంచుకుంటూ పోతూ ఉండేది, పుష్పక విమానంలాగా. అలాంటి శంఖపీఠాన్ని అధిరోహించిన వాడు ఈ నత్కీరుడు. అదే రాజ్యంలో ఒకసారి పెద్ద క్షామం, కరువు ఏర్పడింది. కరువు ఏర్పడితే అందులో శివాలయంలో శివార్చన చేసుకుంటూ జీవిస్తున్న పూజారి ఎవరైతే ఉన్నారో ఆయన శివార్చన చేయడానికి శక్తి లేక కరువుతో ఆయనకు తినడానికి ఆయనకి తిండి లేదు, ఆ పరమేశ్వరుడికి పెట్టడానికి కూడా ఆయనకి అక్కడ ఎలాంటి ఆహార ధాన్యాలు దొరకడం లేదు. ఆ ఊరి వాళ్ళంతా కూడా ఊరుని ఖాళీ చేసేసి అందరూ వెళ్ళిపోయారు. ఈ ఎవరైతే ఆ పూజారి శివాలయాన్ని అర్చిస్తూ ఉన్న పూజారి అర్చకుడు ఎవరైతే ఉన్నారో అతను మాత్రమే మిగిలాడు. ఆయన కూడా చివరికి, మహాప్రభో, నేను నీ ఆకలి తీర్చే స్థితిలో లేను, కరువు బాగా ఎక్కువగా ఉంది, ఎప్పుడైతే ఈ కరువు పోతుందో అప్పుడు మళ్ళీ నేను ఈ గ్రామానికి వస్తాను, వచ్చి నిన్ను సేవించుకుంటాను, నాకు సెలవిప్పించు అని చెప్పి ఆ దేవాలయాన్ని విడిచి గ్రామాన్ని విడిచి వెళ్ళిపోయే ప్రయత్నంలో ఆ అర్చకుడు ఉంటే వెంటనే పరమేశ్వరుడు ప్రత్యక్షమై, మహానుభావ, మీరు వెళ్ళాల్సిన అవసరం లేదు, నేను ఒక పద్యం రాసిస్తాను, దాన్ని ఈ రాజ్యపు రాజు వద్దకు తీసుకువెళ్ళి ఆ పద్యాన్ని వినిపించండి. ఆయన్ని కీర్తిస్తూ రాసిన పద్యం కాబట్టి ఆయన మీ తాలూకా పాండిత్యానికి ఆయన ముగ్ధుడై మీకు సరిపోయే ధనధాన్యాలు ఇచ్చి పంపిస్తాడు. ఈ కరువు తీరేంత వరకు వాటితో మీరు జీవించవచ్చు, సుఖంగా జీవించవచ్చు, వెళ్ళిరండి అని చెప్పి పరమేశ్వరుడు ఒక కవిత్వాన్ని రాసి పంపిస్తాడు. ఆ అర్చకుడు అలాగే అని వెళ్ళి రాజుగారి దగ్గర మెప్పు పొందుదామని ఆ పద్యాన్ని చదివి వినిపిస్తాడు. కానీ అక్కడ ఆ మహాపండితుడైన నత్కీరుడు కూడా ఉంటాడు. ఆ నత్కీరుడు ఆ పద్యాన్ని వింటాడు. విని అందులో ఉన్న ఒక పాదాన్ని పట్టుకుని, అది అర్థవంతమైన పాదం కాదు, ఇలా ఎవరైనా పండితులైన వారు రాసుకుంటారా అని చెప్పి ఈ ఎవరైతే అర్చకుడున్నాడో అర్చకునికి అవమానం కలిగిస్తాడు. సింధురాజగమనార్థమిల్ల గంధమ్ము సహజ సుగంధమ్ము అంటూ ఆ పద్యంలో ఒక భాగం.
అక్కడ ఏముందట? సింధుర రాజగమనము అంటే అక్కడ ఏనుగు నడిచినట్టుగా నడుస్తూ ఉన్న ధంపిళ్ళము, ఆ కేశపాశములు ఏవైతే ఉన్నాయో ఆ కేశపాశములు సుగంధము సహజ గంధమునిస్తున్నాయి అంటూ ఆ పద్యం యొక్క భావం. అప్పుడు దాన్ని అక్కడ ఆ నత్కీరుడు అడ్డుపెట్టి చెప్తాడనమాట. కేశపాశములు ఎక్కడైనా సుగంధాన్ని ఇస్తాయా? ఎవరయ్యా నీకు ఈ పద్యం రాయమని ఇలా రాయమని చెప్పింది? ఇందులో సహజత్వం లేదు. వెంట్రుకల వాసన వస్తాయా ఎక్కడైనా? మంచి వాసన, అది కాక సుగంధం వస్తుందా అని చెప్పి ఆయన ఈ ఎవరైతే అర్చకుడు ఉన్నాడో ఆయనకు చెప్తాడు. అర్చకుడు అప్పుడు వేడుకుంటాడు, మహారాజా, ఈ పద్యం రాసింది నేను కాదు, ఆ పరమేశ్వరుడే రాసి పంపించాడు. మీరు ఏదైనా బహుమానం ఇస్తే ఆ బహుమానాన్ని తీసుకుని నేను కొన్నాళ్ళు బ్రతుకుదామని నా ఆశ అని చెప్పి క్షమించమని కోరి అక్కడి నుంచి అర్చకుడు బయలుదేరి వెళ్ళిపోతాడు. దేవాలయానికి వచ్చిన తర్వాత మరలా ఆ పరమేశ్వరుని చూసి, మహాప్రభో, ఇలా ఈ పద్యంలో ఈ తప్పు ఉందట, అక్కడున్న కవి పండితులు నన్ను అవమానించి పంపించేశారు. ఎవరైనా సొంతంగా కవిత్వం రాస్తే వాడు చెప్పుకోవాలి, అంతేగాని ఎవరో రాసిన కవిత్వాన్ని తీసుకువెళ్ళి చెప్తే ఇలాగే అవమానం పాలవలసి వస్తుంది, కాబట్టి నేను అలాంటి పని చేయను అని చెప్తే పరమేశ్వరుడు కోపం వస్తుంది. ఆహా, అలాగా, నేను రాసిన పద్యంలోనే తప్పులెంచిన వాడు ఉన్నాడా? అందులో పదబంధాల దోషాలు ఉన్నాయా? సమాసం దోషం ఉందా? అలంకారం దోషం ఉందా? అడుగుతాను పదా అని చెప్పి ఆ పరమేశ్వరుడే ఒక పండితుని రూపంలో బ్రాహ్మణుడి వేషంలో వస్తూ ఈ పాండ్యరాజు దగ్గర నత్కీరుడి దగ్గరకు వచ్చి ఇందులో తప్పేమిటని అడుగుతాడు. అప్పుడు ఆ నత్కీరుడు పరమేశ్వరుడితో వాదిస్తాడు. ఎక్కడైనా సహజ సుగంధము ఏమిటి, కేశపాశములకు సహజ సుగంధం ఎక్కడైనా ఉంటుందా అని అడిగితే ఎందుకుండదు, ఉంటుంది అని చెప్తాడు. అది ఎక్కడా నేను ఎక్కడా వినలేదంటాడు. వాళ్ళిద్దరి మధ్య వాదన పెరుగుతుంది. పెరిగిన తర్వాత పార్వతీదేవి కురులు కేశములు అలాంటి సుగంధాన్నే ఇస్తాయి అని చెప్తాడు పరమశివుడు. అబ్బా, పార్వతీదేవి కురులను వాసన చూసి వచ్చినట్టుగా చెప్తున్నావే అంటూ ఎగతాళి చేస్తాడు నత్కీరుడు. పరమేశ్వరుడికి కోపం వస్తుంది. కోపం వచ్చి వెంటనే అతని యొక్క నేత్రాన్ని, త్రినేత్రాన్ని చూపిస్తాడు. చూపించేసరికి నత్కీరుడు మరి దిగిరాడు. దిగిరాకుండా అప్పటికి శివుడని తెలిసినా కూడా వాడు ఇంకా పరమేశ్వరుడితో వాదనలోనే ఉంటాడు. నువ్వు మూడు నేత్రాలు కాదు, తల నిండా నేత్రాలు చూపించినా నువ్వు చేసింది తప్పే అని చెప్తాడు. చెప్పేసరికి పరమేశ్వరుడి కోపం వచ్చి ఆయన్ని శపిస్తాడు.
తర్వాత కుష్ఠవ్యాధి రావాలని శపించడం, మళ్ళీ నత్కీరుడు ఆయన్ని క్షమాభిక్ష అడిగితే కైలాస శిఖరాన్ని దర్శిస్తే నీ కుష్ఠవ్యాధి నయమవుతుంది అని చెప్పి ఆ శాప విమోచనం ఇస్తాడు. కానీ ఆ కుష్ఠవ్యాధితో బాధపడేవాడు కైలాస శిఖరాన్ని ఆయన అరణ్యాలు అలాగే నదులు చెరువులు ఇవన్నీ దాటుకుంటూ ఆ శిఖరాన్ని, కైలాస శిఖరాన్ని దర్శించడం ఎలా, నేను ఎలా దర్శిస్తాను స్వామి అంటూ బాధపడుతూ ఉంటాడు. ఈలోపు కుమారస్వామి ప్రత్యక్షమై కైలాసం అంటే అది మాత్రమే కాదు, దక్షిణ కైలాసం శ్రీకాళహస్తి, ఆ శ్రీకాళహస్తిని దర్శించుకున్నా నువ్వు కైలాస శిఖరాన్ని దర్శించినంత పుణ్యం దక్కుతుంది అంటూ ఈ నత్కీరునికి ఒక మార్గాన్ని చూపిస్తాడు కుమారస్వామి. వెంటనే వెళ్ళి శ్రీకాళహస్తి శిఖరాన్ని, శ్రీకాళహస్తి దేవాలయాన్ని ఆయన సందర్శించుకోవడం వలన ఆయన తాలూకు కుష్ఠవ్యాధి నయమవుతుంది. అక్కడ నుంచి అతనుకున్న గర్వం అణిగిపోయి, కవిత్వం ఉంది, గొప్ప కవి, కానీ అతనిలో ఉన్న గర్వమే అతన్ని అంత స్థితికి దిగజార్చింది అని చెప్పుకోవచ్చు. కాబట్టి పండితులకు గర్వం ఉండకూడదు అని ఈ కథ వల్ల మనకు తెలుస్తుంది. ఈ పద్యంలో చెప్పేది అదే. కవితా నిర్మాణ శక్తిన్ నిన్నున్ ప్రీతిన్ చేయగలేను, నిన్నున్ ప్రీతున్ చేయగలేను అంటే ఆ కవితా నిర్మాణ శక్తితో నిన్ను నేను మెప్పించలేను అని చెప్పి, ఎందుకంటే ఆయన కూడా పెద్ద కవియే కాబట్టి అని చెప్పి చెప్తున్నాడు. అలాగే ఈ మూడవది ఏంటంటే నీ కొరకున్ తండ్రిన్ చంపంగజాలన్. ఇది ఒక కథ. ఇది వ్యాస మహర్షి రచించిన శివమహాపురాణంలో కథ. ఇప్పుడు చెప్పుకుందాం. ఈ ప్రాచీన కాలంలో సుధర్ముడు అనే శివభక్తుడు ఉండేవాడు. ఆయన తండ్రి వసురాజు, ఇతను శివద్వేషి. ఈయన భగవంతుని పూజిస్తే ఒప్పుకునేవాడు కాదు. కొడుకు ఎప్పుడు కూడా, ఈ సుధర్ముడు ఎప్పుడు కూడా శివుని పూజిస్తూ ఉండేవాడు, శివలింగాన్ని అర్చిస్తూ ఉండేవాడు, పుష్పాలతో పూజ చేస్తూ ఉండేవాడు, అభిషేకం చేస్తూ ఉండేవాడు. దీన్ని చూసి ఆ వసురాజు సహించలేకపోయేవాడు. ఒకరోజు తోలనాడుతూ, కొడుకును తోలనాడుతూ, దైవాన్ని తోలనాడుతూ వచ్చి ఆ శివలింగాన్ని కాలితో తంతాడు. వెంటనే ఈ ఎవరైతే సుధర్ముడున్నాడో శివలింగాన్ని తన్నినందుకు గాను తండ్రి అయినా సరే చూడకుండా తండ్రి తల నరికి చంపేస్తాడు.
తర్వాత పశ్చాత్తాపడతాడు, అయ్యో తండ్రిని హత్య చేశానే పరమాత్మ, ఎలాగైనా నా తండ్రిని బ్రతికించమని వేడుకుంటాడు. నా పాపాన్ని ప్రక్షాళన చేయమని వేడుకుంటాడు. దానికి పరమశివుడు ప్రత్యక్షమై, సుధర్మ, నువ్వు చేసింది పాపం కాదు, ఎందుకంటే దేవుని నిందించడం ఆయన పాపం, దేవుని నిందించిన వాడిని శిక్షించడం మన ధర్మం, కాబట్టి అలా శిక్షించావు తండ్రి కనుక నీ తండ్రికి మోక్షాన్ని ప్రసాదిస్తాను అంటూ చనిపోయిన తండ్రిని ఆయన తండ్రికి మోక్షాన్ని ప్రసాదిస్తాడు. ఇది సుధర్ముని కథ. ఈ కథ ప్రకారం ఈ పద్యంలో నీ కొరకున్ తండ్రిని చంపగజాల అంటూ ఆ పదాలను వాడాడు ఈ పద్యంలో ధూర్జటి మహాకవి. తర్వాత నా చేతన్ రోకట నిన్ను మొత్త వెరతున్న, ఇందులో చూడండి, నిన్ను అంటే ఆ పరమేశ్వరుని రోకలితో మొత్తడం, ఇది విచిత్రంగా ఉంది. ఇది కూడా కాళహస్తీశ్వర మహత్యంలో ధూర్జటి రాసిన కథలో ధర్మాబాయి అనే ఆవిడ పేదరాలు, కటిక పేదరాలు, ఒక పూట తినడానికి ఉంటే ఒక పూట తినడానికి ఉండేది కాదు. అలాంటి పేద ధర్మాబాయి తాను వండుకున్న దానిలో ఎప్పుడు కూడా సగం పరమేశ్వరుడికి పెట్టి మిగతాది భోజనం చేస్తూ ఉండేది. ఒకరోజు పరమేశ్వరుడు ఆమెను పరీక్షించదలిచి, అమ్మా ఆకలిగా ఉంది భోజనం పెట్టమంటే పరమేశ్వరుడికి పెట్టిన ప్రసాదాన్ని తీసుకువెళ్ళి ఆ మారు వేషంలో బ్రాహ్మణ వేషంలో వచ్చిన పరమేశ్వరుడికి భోజనాన్ని వడ్డిస్తుంది. భోజనాన్ని వడ్డించి ఇది పరమేశ్వరుడు యొక్క ప్రసాదం, భక్తితో తినమంటుంది. కానీ ఆ బ్రాహ్మణుడు మారువేషంలో ఉన్న పరమేశ్వరుడు ఆయన ఇదేమిటి, రుచి లేదు పచి లేదు, అసలు తినడానికే సహించడం లేదు అని దాన్ని అవమానిస్తాడు. అవమానిస్తే నా పరమేశ్వరుడికి పెట్టిన భోజనాన్నే ప్రసాదాన్నే నువ్వు తిరస్కరిస్తావా, దాన్నే నువ్వు అవమానిస్తావా అంటూ ఆమె తన దగ్గరున్న రోకలి బండ దాంతో పరమేశ్వరుని కొట్టి పంపించేస్తుంది. ఆయన ప్రత్యక్షమై ధర్మాబాయికి మోక్షాన్ని ప్రసాదిస్తాడు. ఇలాగా ధూర్జటి తన ఈ పద్యంలో ఎవరైతే ఈ మహాభక్తులు వీళ్ళందరూ ఉన్నారో వీళ్ళలాగా నేను చెయ్యలేను, అంటూ చెప్పడం జరుగుతుంది. అర్జునుని వలె నీతో యుద్ధము చేయలేను, నీ వలె కవిత్వము చెప్పి నిన్ను సంతోషపరచలేను, శివభక్తుని వలె తండ్రిని చంపలేను, శివభక్తురాలు వలె నిన్ను రోకలితో మొత్తలేను. నా భక్తియే నాకు అడ్డమై నీ దయను పొందనీయకున్నది. నిన్ను చూచెడి అవకాశము ఇంకా నాకెట్లు కలుగును పరమేశ్వరా అంటూ ఈ ధూర్జటి మహాకవి ఈ పద్యంలో పరమేశ్వరుని వేడుకుంటున్నాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. స్వస్తి.